హాయ్ అందరికీ నమస్కారం. ఈ మునగాకుని కడిగాక నీళ్ళలోంచి తీస్తుంటే చేతికి అంటుకుంటుందని చెప్పేసి స్ట్రెయినర్లో వేసి వడపోసాను. చూడండి ఎంతగా అంటుకుందో. ఈరోజు కర్రీ కోసం ఆ మునగాకు, కందగడ్డ, క్యారెట్, ఈ రెండు టమాటాలు రసం కోసం, అల్లం రెండింటికి. ఈ పప్పు ముద్దపప్పు కోసం నానేసాను. ఈ క్యాప్సికమ్ కూడా కర్రీలోకే. రసం కోసం కర్రీ కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక మీకు ఒక డౌట్ వచ్చిందా, టమాటా రసం చేస్తున్నప్పుడు చింతపండు నానేసింది అది దేనికోసమని? నేను చెప్తాను అది ఎందుకో. ఈ మునగాకు వడేసి కాసేపు గాలికి పెట్టాను కదా, నీళ్లు ఆరిపోయి ఇప్పుడు టచ్ చేసినా కూడా చేతికి అంటలేదు, గమనించారు కదా. లాస్ట్ వీక్ ఆల్మోస్ట్ అన్ని రెసిపీస్లో మెంతి ఆకు వేశాను. ఈ వారం మునగాకు, రెండు చేదువే అయినా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా వాటికి. నిన్న సండే రోజు చందు మునగాకు తెచ్చారు. యూజువల్గా నేను కూరగాయలు ఎక్కువ అక్షయకల్పలో పెడుతున్నాను కదా ఈ మధ్య. ఆకుకూరలు దొరకడం మాత్రం కష్టమవుతుంది, అందుకోసం సండే మార్కెట్లో తెచ్చారు. మీరు గమనిస్తే ఈ కర్రీలో అన్ని వెజిటబుల్స్ కాస్త తీయదనం ఉండేవే. పులుసు కూర చేస్తున్నాను, అందుకోసం ఈ చింతపండు నానబెట్టింది. అలా అని జారుగా వచ్చే పులుసు కర్రీ కాదు, ఆ పులుపు టచ్ చేయట్టు అదంతా కూరగాయలన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి ఆ చింతపండుని. పులుసు కూర అయినా బెల్లం చిన్న ముక్క వేశాను. ఆల్రెడీ వెజిటబుల్స్ అన్నీ ఒకలాంటి తీయదనం కమ్మదనం ఉండేవే కదా. ఇక ఇది టమాటా రసం కోసం. లాస్ట్ వీక్ ఒక వీడియోలో కందగడ్డ మామిడికాయ కాంబినేషన్లో చేశాను కదా, ఈరోజు చింతపండు కాంబినేషన్లో. కర్రీ కోసం చింతపండు రసం తీసాక ఆ గుజ్జును పడేయకుండా ఈ టమాటా రసంలోకి వాడుకున్నాను. దానికి ఉన్న పులుపు సరిపోతుంది. ఈ టమాటా ముక్కల్ని మెత్తగా దగ్గరికి వచ్చేలాగా చేసుకుంటున్నాం కదా, మరి ఎందుకు చిన్న ముక్కలుగా కట్ చేయడం అనిపించవచ్చు కదా మీకు. టమాటా దగ్గరికి వచ్చాక దాని జ్యూసు తొక్క రెండు సపరేట్ అవుతాయి కదా, మనం తినేటప్పుడు ఆ తొక్క పంటి కింద ఇబ్బందిగా ఉండదు, తీయాల్సిన పని కూడా ఉండదు. టమాటా పొట్టు అడ్డొస్తుందని చెప్పి కొంతమంది తినడానికి ఇష్టపడకుండా తీసేస్తారు కదా, వాళ్ళకి కూడా ఇలా సెట్ అవుతుంది. చెప్పడం మిస్ అయ్యాను, మునగాకు కూడా మంచిగా ఫ్రై అవ్వాలి చేదిపోయేట్టుగా. తినే అప్పుడు నేను అందులో మునగాకు వేశానన్న విషయం ఎవరికీ అర్థం కాలేదు. ఆకులుగా కనపడుతున్నాయి కానీ చేదుగా కాదు. ఈ కర్రీ పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంది. మార్నింగ్ కంటే నైట్కి ఇంకా మంచి టేస్ట్ వచ్చింది. ఈరోజు పప్పుచారుతో పాటు మంచింకి ఏం తిన్నానో చూడండి. మీకు అలాంటి అలవాటు ఉందా?